అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు అయితే పంజాబీ పరాటానండి. అదేనండి గోబీ పరాట అంటారు కదా, పంజాబీ వాళ్ళు అయితే ఎక్కువగా చేసుకుంటారు అనమాట. చాలా బాగుంటుంది అనమాట ఈ పరాటా. మనం ఎప్పుడన్నా లాంగ్ జర్నీకి వెళ్ళేటప్పుడు కానీ మనకి బ్రేక్ఫాస్ట్గా కానీ ఇదైతే చాలా బాగుంటుంది. ఇదైతేను గోబీతోనైతే చేసుకుంటామండి. మంచిది ఒకటి కాళీ్ఫ్లవర్ తీసుకొని దాన్ని అయితే తురుముకోవాలండి. ఇప్పుడు గోధుమ పిండి నేను రెండు కప్పులు తీసుకుంటే ఒక కప్పు అయితే మైదా పిండి వేసుకున్నానండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని కోడిగుడ్డు అయితే మిక్సీ పట్టుకోవాలండి మెత్తగాను. ఇందులోకైతే ఇదిగోండి పరాటాకి ఇవైతే ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. తరుక్కొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ చిన్నుల్లిపాయ కూడా తురమాలండి. ఇప్పుడు కోడిగుడ్డు మిక్సీ పట్టుకొని ఇందులో అయితే వేసుకోవాలండి. వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. నేనైతే నెయ్యి అయితే వేసానండి. ఈ పరాటాకండి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా టేస్ట్ అన్నది ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసానండి ఒక అరగంట పాటు. చక్కగా మెత్తబడి బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె ఒకటి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని చున్నీళ్ళు తరుగుంది కదా, మిక్సీ అయితే వేయకూడదండి చున్నీల పైన. దీన్ని అయితే బాగా ఎర్రగా అయితే వేయించాలండి. మెయిన్ అసలు ఈ స్టఫ్డ్కి ఇదేనమాట స్మెల్ అన్నది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తురుము అయితే వేసేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత బంగాళదుంప తురుము అయితే వేసుకున్నానండి. బంగాళదుంప తురుము కొంచెం కలర్ అయితే మారింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లి ఉల్లి తరుగు, ఈ కాళీ్ఫ్లవర్ మనం తురుముకున్నాం కదా, శుభ్రంగా కడగాలండి. కాళీ్ఫ్లవర్ పురుగులు అన్నీ ఉంటాయి కదా, చూసుకొని తురుముకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర పొడి, మామిడి మామిడి తురుము, చాట్ మసాలా, కారము, మిరియాల పొడి ఇవన్నీ వేసుకొని తిప్పుకోవాలండి. ఈ పొడులన్నీ స్టఫింగ్కి అంటే విధంగా మొత్తం కలిసే విధంగా అయితే తిప్పుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం గోబీని కాడలు వేయకుండా పై పైన తురుముకుంటాం కదండి, తొందరగా అయితే మగ్గిపోద్దండి. ఇప్పుడు ఇందులో మనకి కనుక నచ్చినట్లయితే వెనిగర్ అయితే వేసుకోవచ్చండి. మనకి బయట హోటల్ స్టైల్లో రావాలి అనుకుంటే ఫ్లేవర్ అన్నది ఇవన్నీ వేసుకుంటేనే ఫ్లేవర్ అన్నది వస్తుంది అనమాట. ఇందులో బ్లాక్ సాల్ట్ అయితే వేసుకున్నానండి నేను దంపుకొని. అంటే విడిగా పొడి కూడా దొరికిద్ది, నేనైతే స్టోన్ అయితే తెచ్చుకొని పక్కన పెట్టుకుంటాను. ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఇలాగ దంపి పక్కన పెడతాను అనమాట. ఇప్పుడు ఇందులో మిగిలిన కొత్తిమీర, పుదీనా తురుము కూడా వేసేసుకొని ఈ స్టవ్ ఆఫ్ వేసుకోవడం అండి. ఇంకంతేనండి. మనం పరాటాలు చేసుకునే లోపు ఇదైతే చల్లారిపోవాలండి. కూర అన్నది చల్లారిపోతుందండి. ఇప్పుడు ఇందులో నిమ్మరసం నచ్చితే వేసుకోవచ్చండి, లేదంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే మామిడి తురుము వేసాను కదా, నా దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేదని. ఇప్పుడు రొట్టెల పీట మీద కొద్దిగా నువ్వులు అయితే జల్లుకొని పరాటా అయితే చేసుకుందామండి.
నువ్వులు ఆప్షనల్ అండి, నేనైతే నువ్వులు వేసాను పరాటాకి బాగుంటుందని. ఇలాగ నువ్వులు వేసుకొని పిండి ముద్ద కొంచెం మందంగానే ఉండాలండి ఈ పరాటాకి, ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ అన్నది పెడతాం కదా పరాటాకి, అది పగిలి బయటికి రాకుండా ఉంటుంది అనమాట ఇది పెట్టడం వల్ల. ఇలా చిన్న చిన్నగా ఒత్తుకొని పై పైన అయితే చేయాలండి పరాటాని. మరి గట్టిగా అదివితే పగిలిపోయి కర్రీ అంతా బయటకు వచ్చేసిద్ది అనమాట. ఇలా మందంగా ఒత్తేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి ఈ పరాటాని. ఇందులో స్టఫింగ్ ఇలా పెట్టేసేయాలండి. ఇలా పై ఇలాగ మడుచుకొని మనం సమోసాకి అట్లకి మడుచుకుంటాం కదా, ఇలాగ రౌండ్ చేసుకొని పై పైన ఒత్తుకోవటమేనండి. మరి గట్టిగా అయితే అదమకూడదండి, ఆ స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసిద్ది. బయటికి రాకుండా చక్కగా స్మూత్గా చేత్తో కూడా ఒత్తేసుకోవచ్చండి, రొట్టెల కర్రతో కాకుండా చేత్తో కూడా ఒత్తేసుకున్నా అయిపోతుంది. ఎందుకంటే ఇందులో ఆయిల్ అవన్నీ ఉన్నాయి కదా, మనకి పొడిపిండి అయిపోయినా కానీ బాగానే వచ్చిద్ది అనమాట. పొడిపిండి వేస్తే మరీ గట్టిగా అయిపోతుంది ఇంక అది, అందుకని నేను పొడిపిండి అయితే వేయలేదండి. ఆ నెయ్యి అవన్నీ ఉన్నాయి కదా, సరిపోతుంది అనమాట ఈ కూరకి అట్లకి తడి అన్నది చాలా బాగుంటుందండి. ఇలా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. మనం రెస్టారెంట్లో అటు తిన్న ఫ్లేవర్ అన్నది బయట నుండి తెచ్చినట్టు ఉంటుంది అనమాట. ఈ కాలీఫ్లవర్ అవి పిల్లలు తినరు కదా, అలాంటి పిల్లలకి ఇలాగా చేసి పెడితే మనం ఏం వేసామో కూడా వాళ్ళకి తెలియదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ కూరగాయలు అన్నీ మనం అలవాటు చేసిన వాళ్ళం కూడా అవుతాం అనమాట. ఇలా పెనం వేడెక్కాక ఈ పరాటాని అయితే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఎర్రగా అయితే కాల్చుకోవాలి. చక్కగా పొరగా వచ్చి చాలా నెయ్యితో కాల్చుకుంటేనండి ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుందండి, ఆయిల్ అన్నది ఎక్కువ వేస్తే. దీన్నండి మనం ఏదైనా మామిడికాయ చట్నీ కానీ ఏదైనా చట్నీతో కానీ పెరుగులో కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని మనం బిర్యానీల్లో అట్లా చేసుకుంటాం కదా పెరుగు చట్నీ, అలా చేసేసుకున్న నంచుకొని తిన్నా కానీ అయినా ఉట్టిది తిన్నా కానీ బాగానే ఉంటుందండి. నచ్చిందండి? నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.